Hello world, how are you doing? I hope you're doing good. You're watching ET chat YouTube channel. My name is Prasad. Friends, today in this video session, I'm going to teach you one of the basic spoken English concepts and the modal auxiliary verbs have to or has to. Friends, ఈరోజు ఈ వీడియోలో మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ అయినటువంటి have to or has to గురించి అయితే ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ have to or has to అనే ఈ మోడల్ ఆక్సిలరీస్ని మనం ఎలాంటి సిచ్యువేషన్లో యూజ్ చేస్తామంటే, ఏదైనా ఒక పనిని చేయాల్సి ఉంది లేదా ఏదైనా ఒక పనిని ప్రస్తుతం కానీ ఫ్యూచర్లో కానీ చేయాలి అని తెలిపే సందర్భంలో మనం ఈ have to or has to అనే మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. మరి వీటి స్ట్రక్చర్స్ ఏ విధంగా ఉంటాయంటే, positive structure subject plus have to or has to V1 plus object, and positive question do or does subject plus have to plus V1 and object, and negative structure subject plus don't or doesn't have to V1 and object, and negative question don't or doesn't subject have to V1 and object, and WHPQ WH question words plus do or does subject have to V1 and object and question mark, and Y and Q structure why don't or doesn't subject have to V1 and object question mark. So friends, ఈ స్ట్రక్చర్స్లో మీరు నోటీస్ చేసినట్లయితే మనకు పాజిటివ్ స్ట్రక్చర్లో మాత్రమే have to or has to అనే టూ మోడల్ ఆక్సిలరీస్ వచ్చాయి. అంటే ఆ హ్యాస్ టు అనే మోడల్ ఆక్సిలరీ వర్బ్ని ఓన్లీ పాజిటివ్ స్ట్రక్చర్లో మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది. మిగతా అన్ని స్ట్రక్చర్స్లో మీరు నోటీస్ చేసినట్లయితే have to మాత్రమే యూజ్ చేస్తున్నాం ఆఫ్టర్ the subject. మరి ఆ సబ్జెక్ట్కి బిఫోర్ అండ్ సబ్జెక్ట్ తర్వాత నెగిటివ్లో కానీ పాజిటివ్ క్వశ్చన్లో అండ్ నెగిటివ్ క్వశ్చన్స్లో మనం చూసుకున్నట్లయితే do or does and don't or doesn't అనే హెల్పింగ్ వర్బ్స్ వస్తున్నాయి. ఈ have to అనే మోడల్ ఆక్సిలరీ వర్బ్ని సబ్జెక్ట్స్లో I, we, you, they and any plural subjects వచ్చినప్పుడు యూజ్ చేయాలి. And as well as do అనే హెల్పింగ్ వర్బ్ని కూడా సేమ్ సబ్జెక్ట్స్తో యూజ్ చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ హ్యాస్ టు అనే ఈ మోడల్ ఆక్సిలరీ వర్బ్ని పాజిటివ్లో he, she, it and any third person singular subjects వచ్చినప్పుడు యూజ్ చేయాల్సి ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ ఈ డస్ అనే హెల్పింగ్ వర్బ్ని కూడా సేమ్ సబ్జెక్ట్స్ వచ్చినప్పుడు యూజ్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ స్ట్రక్చర్స్ని అయితే ఇప్పుడు మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, లెటర్ మీ నోట్బుక్లో అయితే మీరు రాసుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్స్లోకి వెళ్ళి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ ఈ ఎగ్జాంపుల్స్ ఎక్స్ప్లెనేషన్ తర్వాత మీకు కూడా ఎక్సర్సైజ్ పర్పస్లో ఒక టూ ఎగ్జాంపుల్స్ని అయితే ప్రొవైడ్ చేయబోతున్నాను. Okay friends, let's jump into the examples. Right, so if you notice here, I have provided 6 type of examples, means positive, positive question, negative, negative question, WHPQ and YNQ. ఇప్పుడు ఒక్కో ఎగ్జాంపుల్లోకి వెళ్ళి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. పాజిటివ్ ఎగ్జాంపుల్, మనం ఇంగ్లిష్ నేర్చుకోవాలి, మనం ఇంగ్లిష్ నేర్చుకోవాలి. సో ఈ స్టేట్మెంట్లో మనం నోటీస్ చేసినట్లయితే ఎవ్రీ పాజిటివ్ స్టేట్మెంట్లో మనకు లాస్ట్లో లీ అనే ఈ లెటర్ అయితే వస్తుంది. మనం ఇంగ్లిష్ నేర్చుకోవాలి, నేను ఇంగ్లీష్లో మాట్లాడాలి, నేను వారితో మాట్లాడాలి, నేను మిమ్మల్ని కలవాలి, నేను ఎగ్జామ్ రాయాలి, ఇలా ప్రతి స్టేట్మెంట్లో కూడా మనకు పాజిటివ్లో ఈ లీ అనే లెటర్ అయితే వస్తుంది. అండ్ నెగిటివ్లో మనం చూసుకున్నట్లయితే అవసరం లేదు, ఇక్కడ అవసరం అనే వర్డ్ అయితే వస్తుంది, యాజ్ వెల్ యాజ్ లేదు, నెగిటివ్ అంటున్నాం కాబట్టి లేదు అని కూడా వస్తుంది. పాజిటివ్లో లీ అనేది వస్తుంది, నెగిటివ్లో అవసరం లేదు అనేది వస్తుంది. రైట్. మనం ఇంగ్లిష్ నేర్చుకోవాలి. We have to learn English. We have to learn English అంటే మనం ఇంగ్లిష్ నేర్చుకోవాలి. Positive statement. Next positive question, మీరు ఇంగ్లిష్ నేర్చుకోవాలా? మీరు ఇంగ్లిష్ నేర్చుకోవాలా? సో ఇక్కడ నేర్చుకోవాలి అనే మెయిన్ వర్బ్ని మనం క్వశ్చన్ చేస్తున్నాం. ఏమని? నేర్చుకోవాలా అని. ఈ లీ అనేది పాజిటివ్లో వస్తే మనకు నెగిటివ్ పాజిటివ్ క్వశ్చన్లో ఈ లా అని వస్తుంది. నేర్చుకోవాలా అంటే ఏదైనా ఒక పనిని చేయాలా, ఈ చెయ్యాలా అని వచ్చినప్పుడు మనం పాజిటివ్ క్వశ్చన్ అయితే స్ట్రక్చర్ని ఫాలో అవుతూ ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇంగ్లిష్ నేర్చుకోవాలా? Do you have to learn English? Do you have to learn English అంటే మీరు ఇంగ్లిష్ నేర్చుకోవాలా? నెక్స్ట్ నెగిటివ్, అతను మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. అతను మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ అవసరం లేదు అనే దానికి జనరల్గా మనం ఈ నీడ్ అనే వర్బ్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం. ఇక్కడ నీడ్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, యూజ్ చేయొచ్చు, నీడ్ యూజ్ చేయొచ్చు, అండ్ don't are doesn't కూడా యూజ్ చేయొచ్చు. అంటే డజంట్ have to కానీ don't have to కానీ బేస్డ్ ఆన్ the subject మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. నీడ్ not use చేయొచ్చు, need not equal to don't have to or doesn't have to. Right. అతను మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. He doesn't have to ask you. He doesn't have to ask you or he need not to ask you. He need not to ask you అంటే అతను మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ నెగిటివ్ క్వశ్చన్, అతను మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదా? అవసరం లేదు అనేది నెగిటివ్ అయితే దాన్ని క్వశ్చన్ చేస్తే అవసరం లేదా అని అవుతుంది. ఈ లేదు అనేదాన్ని మనం క్వశ్చన్ చేస్తున్నాం కాబట్టి ఏమవుతుంది? లేదా అనేది అవుతుంది. రైట్. అతను మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదా? Doesn't he have to ask you? Doesn't he have to ask you అంటే అతను మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదా? He doesn't have to ask you అంటే అతను మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. And doesn't he have to ask you అంటే అతను మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదా. జస్ట్ ఒక్క లెటర్ మాత్రమే చేంజ్ చేస్తున్నాం అండ్ క్వశ్చన్ మార్క్ అయితే యూజ్ చేస్తున్నాం because questioning statement కాబట్టి. అండ్ నెక్స్ట్ WHPQ, మీరు ఇక్కడ ఎవరిని కలవాలి?
మీరు ఇక్కడ ఎవరిని కలవాలి? సో ఈ స్టేట్మెంట్లో నోటీస్ చేసినట్లయితే ఎవరిని అనేది మనకి ఏమవుతుందంటే WH questioning word అవుతుంది. అండ్ కలవాలి, ఈ లీ అనేది ఎక్కడ వస్తుంది మనకు? పాజిటివ్లో వస్తుంది. So that we need to follow or we need to use positive question structure to translate this WH positive question statement in English, right? మీరు ఇక్కడ ఎవరిని కలవాలి? Whom do you have to meet here? Whom do you have to meet here అంటే మీరు ఇక్కడ ఎవరిని కలవాలి? Whom do you have to meet here? Next YNQ, మనం వారికి ఎందుకు చెప్పాల్సిన అవసరం లేదు? మనం వారికి ఎందుకు చెప్పాల్సిన అవసరం లేదు? Why don't we have to tell them? Why don't we have to tell them? Or why don't we have to inform them? అంటే మనం వారికి ఎందుకు చెప్పాల్సిన అవసరం లేదు? సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏదైనా ఒక పనిని చేయాలి, ప్రస్తుతం కానీ నియర్ ఫ్యూచర్లో కానీ చేయాలి. అండ్ నెగిటివ్లో వచ్చేసరికి చేయాల్సిన అవసరం లేదు అని తెలిపే సందర్భంలో ఈ have to or has to అనే మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ అనేది యూజ్ చేయాల్సి ఉంటుంది. అండ్ రిమెంబర్ వన్ థింగ్, ఈ హ్యాస్ టు అనే మోడల్ ఆక్సిలరీ వర్బ్ జస్ట్ మనకు పాజిటివ్ స్టేట్మెంట్లో మాత్రమే వస్తుంది. The rest of all స్టేట్మెంట్స్లో if you use any other subject, we only have to use the modal auxiliary verb have to itself. So మీకేమన్నా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో ఎక్స్ప్రెస్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఎక్సర్సైజ్ పర్పస్లో ఒక 2 ఎగ్జాంపుల్స్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ ఎగ్జాంపుల్స్ యొక్క ఆన్సర్స్ మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అనదర్ ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. Thank you friends, thanks for watching.